నమస్కారం, VB News కి స్వాగతం. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డుపై ఈరోజు ట్రాఫిక్ జామ్ తీవ్రంగా ఏర్పడింది. రైల్వే బ్రిడ్జి దాటి ఏపూర్ వద్ద సాయి రైస్ మిల్ సమీపంలో కాటా కోసం లారీలు వరుసగా రోడ్డు ప్రక్కన ఆగిపోవడంతో వాహనాలు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడు వైపు వెళ్లే వాహనాలు, నూజివీడు నుంచి హనుమాన్ జంక్షన్ వైపు వచ్చే వాహనాలు ఎదురెదురుగా సాగే భారీ లారీ, బస్సులు, కార్లు రోడ్డుపైన నిలిచిపోయాయి. ఇలా రోడ్డు ప్రక్కన లారీలు సీరియల్గా నిలిచిపోయడంతో రెండు వైపులా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలవరం వంతెన నుండి హనుమాన్ జంక్షన్ రైల్వే ఫ్లైఓవర్ వరకు వాహనాలు కదలని పరిస్థితి నెలకొంది. సమాచారం తెలుసుకున్న హనుమాన్ జంక్షన్ పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని వాహనదారులతో మాట్లాడి ట్రాఫిక్ క్లియర్ చేసే పనిలో అష్టకష్టాలు పడ్డారు. హనుమాన్ జంక్షన్ పరిధి కొద్దిగా బయట ఉన్న ట్రాఫిక్ జామ్ పరిధి అంచున ఏర్పడటంతో పోలీసులు స్పందించి వాహనాలను సురక్షితంగా బయటకు పంపారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ రోడ్డు ప్రక్కన లారీలు పార్కు చేయడం వలన తరచూ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోందని, అధికారులు దీనిపై శాశ్వత పరిష్కారం తీసుకోవాలని కోరుతున్నారు.
ఏం బళ్ళు అన్న ఏ ధాన్యమా?
ఆ.